హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు విఆర్ఆర్. నా పేరు అయితే శైలజ అండి. ఈరోజు అయితే మరొక టేస్టీ రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసినండి. చాలా చాలా టేస్టీగా మనం నాటుకోడి పులుసు అనేది చేసుకుందాం. సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు దీనికోసం అయితే చికెన్ తీసుకుందామండి. చూడండి, ఒక ఫుల్ కోడి చికెన్ అయితే ఇదైతే నేనే మంచిగా నీట్గా అయితే వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి అయితే ఉప్పు వేసుకుందాం. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి. వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటన్నిటిని కలిసేలా కలుపుకుందాం. మంచిగా కారం కూడా వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మంచిగా కలుపుకుందాం. మసాలాలు అనేది మనం మంచిగా ముక్కలకు పట్టేలా కలిపేసుకుంటే కూర అనేది టేస్ట్గా వస్తుందండి. చూడండి, ఇట్లా కలిపేసుకున్న తర్వాత నీట్గా అయితే కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే చికెన్ అయితే పక్కన అయితే పెట్టేసుకొని కొద్దిసేపు అయితే నానిచ్చుకుందాం. ఈ లోపు అయితే మసాలా అనేది రెడీ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే మసాలా దినుసులు వేసుకుందాం. ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ మొగ్గ, మరాఠీ మొగ్గలు, బండ పువ్వు, అనాస పువ్వు, బిర్యానీ ఆకులు, ధనియాలు వేసుకొని పొడి వేసుకొని అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే స్టవ్ అయితే వెలిగించుకొని కూర వండుకోవడానికి ఒక వెలుపాటి బౌల్ పెట్టుకుందాం. దాంట్లోకి కూర వండుకోవడానికి సరిపడంత ఆయిల్ అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత కొద్దిగా షాజీరా వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకుందాం. చూడండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకొని వీటిని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి పుదీనా అట్లనే మిర్చి ముక్కలు వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాం. కలిపేసుకున్న దీంట్లోకి అయితే ఇప్పుడు మనం ముందుగా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, దాన్ని అయితే వేసుకుందామండి. ఈ చికెన్ అయితే నేనే వాష్ చేసుకొని మంచిగా అయితే కట్ చేసుకున్నానండి. ఈ లెగ్ పీసులు ఉన్నాయి కదా, వాటి కోసమే సపరేట్గా నేనైతే వాష్ చేసి కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే వీటి అన్నిటిని అయితే మంచిగా కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత పైనుంచి అయితే మూత పెట్టుకొని కూర అనేది మంచిగా మగ్గనిద్దాం. చూడండి, ఒకసారి అయితే మూత తీసి చూద్దాం. కొద్దిగా అయితే ఆయిల్లోకి ఫ్రై అయిపోయింది ముక్కలన్నీ. ఇప్పుడు దీంట్లోకి అయితే మనం కొద్దిగా వాటర్ అనేది పోసుకొని ఉడికించుకుందామండి. అడుగంటుకోకుండా ఉంటుంది కదా, దానికోసమే మూత పెట్టుకొని అయితే ఉడికించుకుందాం.
చూడండి, ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూద్దాం. ఇంకాస్త వాటర్ అనేది వచ్చేసి ముక్కలకు అనేది మంచిగా అయితే పట్టి మసాలా ఉడకడం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. కారం అయితే మంచిగా ఉడికిపోయింది అది. ఇప్పుడు దీంట్లోకి మనం మరొకసారి మూత పెట్టుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు, దాన్ని అయితే వేసుకుందామండి. వేసుకొని ఒకసారి అయితే కలుపుకుందాం. మసాలా అనేది ఈ టైంలో వేసుకుంటే మంచిగా ముక్కలకు అనేది పడుతుంది. ఇట్లా కలిపేసుకొని చూడండి, కొద్దిగా అయితే వాటర్ పోసుకోండి పులుసుకు తగ్గట్టు. మనం మనకైతే ఎంత పులుసు కావాలో చిక్కగా పలసగా చూసుకొని వాటర్ అనేది పోసుకుందాం. పోసుకొని ఒకసారి అయితే కలిపేసుకొని కూరనైతే పైనుంచి అయితే మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. చూడండి, కూర అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పులుసు అనేది కొద్దిగా అయితే మనకి దగ్గర పడిపోయి ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకున్న తర్వాత లాస్ట్లోకి అయితే కొత్తిమీర అనేది వేసుకొని మనమైతే కర్రీ అనేది దింపేసుకుందామండి. కూర అనేది చాలా చాలా టేస్టీగా అలాగే చాలా సింపుల్ ప్రాసెస్లో అచ్చమ్మ పల్లెటూరు స్టైల్లో మేము ఎట్లా చేసుకుంటామో అదే రెసిపీ అయితే మీకైతే చూపించానండి. నాటుకోడి పులుసు సూపర్ ఉంటుంది. పూరీలోకైనా కానీ, రైస్లోకైనా కానీ, రోటీలోకైనా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching అండి.